KANYA Rashi Phalithalu. ఈ రాశి వారు అమ్మవారికి ఈ వస్తువులు సమర్పించండి, మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి కుజ బుధగ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం కాగలదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. ఆదాయం బాగా ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి రోజు కనుక ఉత్సాహంతో ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో చక్కని ఆదరణ అనేది లభించగలదు. బంధువులతో మిత్రులతో కలిసిమెలిసి ఉండటం వలన మంచి ఆనందం అనేది కలిగి ఉంటారు. కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి కొద్దిపాటి లాభాలు అనేది కలిగి ఉన్నాయి. వ్యాపారంలో కొంత వ్యతిరేకత అనేది కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉన్నందున అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మంచి ధనలాభం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలిగి ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి మరియు అనగా France, America, Australia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మరియు శుక్రగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, బెబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు చేసి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు.